జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు 26,000 రూపాయలు. గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు 26,000 రూపాయలు. గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు. గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు. గ్రామ పంచాయతీ కార్మికులకు పర్మనెంట్. గ్రామ పంచాయతీ కార్మికులకు పర్మనెంట్. గ్రామ పంచాయతీ కార్మికులకు పర్మనెంట్. జిందాబాద్ సిఐటియు. ఇప్పుడు వాయిస్ తీసుకో. ఈరోజు వెల్దుర్తి మండల కేంద్రంలో మండలంలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికుల చేత జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులను గ్రామాల్లో అనేక రూపాల్లో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. మరి అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. మరి గ్రామ పంచాయతీ కార్మికులకు కనీసం నెల నెల వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఉదయము 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 12 గంటల పాటు పని చేయించుకుంటూ ఎలాంటి నిబంధనలు లేకుండా వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అదే రకంగా ఆదివారం సెలవు కూడా లేదు. చాలా గ్రామ పంచాయతీలలో యూనిఫామ్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. మరి సమస్యల వైపు ఒకవైపు పెరిగిపోతుంటే కనీసం కార్మికుల యొక్క వేతనాలు పెంచడం కోసము ప్రభుత్వం పరిశీలించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తలేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగిరాచ్చి గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అర్హులైన వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తున్నది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసనగా ఇప్పటికే గ్రామ panchayat workers and employees union CITU ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. వచ్చే వారంలో గ్రామ పంచాయతీ సెక్రటరీలకు, ఎంపీటీసీలకు, ఎంపీడీఓలకు, ఎంపీపీలకు వినతిపత్రాలు ఇవ్వబోతున్నాం. అదే రకంగా ఈ నెలాఖరు లోపల ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేసి చలో హైదరాబాదు, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు, ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇప్పటికే సిఐటియు పిలుపునిచ్చింది. ఈ పిలుపులో వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా అన్ని రకాల పిలుపుల్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక ఇక చలో హైదరాబాద్తో కూడా స్పందించినట్టయితే నిరవధిక సమ్మె కూడా వెనుకాడమని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.